కొడంగల్లో గుప్త నిధుల తవ్వకాలకు వెళ్లి ఒకరు మృతి. గుప్త నిధుల తవ్వకాల్లో వ్యక్తి మృతి చెందిన కేసును పోలీసులు ఛేదించారు. సిఐ శ్రీధర్ రెడ్డి వివరాల ప్రకారం గోవిందరావుపల్లి శివారు గుట్టల్లో తూము కట్టడంపై ఏనుగు బొమ్మ ఉండడంతో నిధి ఉందని భావించిన నాగ్జాన్పల్లి వాసి శంకరయ్య మరో ఎనిమిది మంది మే ఇరవై ఒకటిన తవ్వకాలు జరిపారు. ఈ క్రమంలో దాదాపూర్కు చెందిన సత్యప్పపై ఓ రాయి మీద పడి చనిపోయాడు. ఘటనను కప్పిపుచ్చడానికి యాక్సిడెంట్గా చిత్రీకరించిన నిందితులను అరెస్టు చేశారు.